హాయ్ హలో, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే ఒక మంచి స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి షీర్ కుర్మా అనమాట. సూపర్ సూపర్ ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అసలు విషయం కూడా చెప్పేస్తాను, ఎవరు చేశారో కూడా చెప్తాను అనమాట. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. సో 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసాను అనమాట. ఆవు నెయ్యి వేసాను. ఆవు నెయ్యి వేస్తూనే మనకి ఆ స్మెల్ అనేది అయితే పర్ఫెక్ట్గా ఎట్లా అంటే స్వీట్ స్మెల్ ఆటోమేటిక్లీ వచ్చేస్తుంది ఆ నెయ్యి కరుగుతున్న కొద్దీ. సో ఇంకా వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసాను. సో ఇవి వచ్చేసి బాదము, కిస్మిస్, కాజు, ఇంకా అదేవిధంగా ఖర్జూర్ పండు, కొందరు సార పలుకులు అవన్నీ కూడా వేసేస్తాను అనమాట. సో ఇవన్నీ కూడా యాడ్ చేసేసి ఎంచక్క కాస్త వేగే వరకు వేయించుకోవాలి. అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పచ్చివాసన వెళ్ళిపోయి చూడండి ఎంత టేస్టీ స్మెల్ వస్తుంది తెలుసా. అవి వేగుతున్న కొద్దీ మంచి మంచి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సూపర్ ఉందన్నమాట స్మెల్ కూడా. సో ఇదంతా కూడా తీసి ఒక దగ్గర పక్కకు పెట్టేసేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసిన తర్వాత ఇగో చూడండి ఇంకొంచెం ఉంది కదా. సో ఇదే నెయ్యిలో మనం బ్యాంబినో కూడా వేసుకుందాం. కాస్త నెయ్యి తక్కువ అనిపించింది, సో ఇంకో 1 టేబుల్ స్పూన్ కూడా నెయ్యి యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఇలా వేసాను. సో ఇదంతా చేశాను చేశాను అంటున్నాను కదా, అసలు విషయంకి వచ్చేస్తాను. ఇది చేసింది నేను కాదు, మా అమ్మ చేసిందనమాట. సేమ్ యాజ్ it ఈజ్గా నేను ఇలాగే చేస్తాను. కాకపోతే అదేంటో ఏమో నేను చేస్తే అంత టేస్ట్ అనిపించదు, అమ్మ చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. అమ్మ చేతి వంట అమృతం అంటే ఇదే అనమాట. సో చూడండి మా అమ్మగారు ఇలా చేస్తున్నారనమాట. సో ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాం. సో అదే ప్యాన్లో ఇంకా బ్యాంబినో అంతా ఒక దగ్గర షిఫ్ట్ చేసేసుకొని ఇది మనం ప్యూర్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. నేను వచ్చేసి గోల్డ్ లైఫ్ అని మిల్క్ యాడ్ చేసింది, క్రీమీ మిల్క్. సో అదైతే చాలా బాగుంటుంది. ఇలాంటి పాయసము ఇవి చేసుకునేటప్పుడు స్వీట్ ఏవి ఐటెం చేసుకున్నా కానీ అది వేస్తే బాగుంటుంది అనమాట. సో 1 కప్ షుగర్ అయితే యాడ్ చేశారనమాట. అంటే 1 లీటర్ తీసుకున్నారు. సో 1 కప్ అంటే ఇగో ఈ మోతాదుగా తీసుకున్నది అమ్మ, కొంచెం స్వీట్ ఎక్కువనే తీసుకున్నాం అనమాట. సో డ్రై ఫ్రూట్స్లో కూడా కొంచెం స్వీట్ అనేది యాడ్ అయిపోయింది, ఖర్జూర పండు అవి ఇవి వేసాం కాబట్టి. సో ఇదంతా కూడా మరిగే వరకు అయితే ఇలా స్టవ్ పైన పెట్టేసుకున్నారు. సో అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడుతుందని చెప్పింది అమ్మ. సో ఈ విధంగా అయితే కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కాస్తంత ఇలాచీ పౌడర్ అని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా కచ్చబిచ్చగా దంచేసుకొని వేసుకోవాలి, మొత్తం పౌడర్గా కాకుండా, ఎందుకంటే అక్కడక్కడ తగిలితే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ వేయించి పెట్టేసుకున్నాం కదా, సో ఆ డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ ఇందులో వేసేయాలి. నెయ్యి అయితే బాగా వేసాము, మీరు కామెంట్ చేయకండి, ఫస్ట్ నేనే చెప్తున్నాను, మేము బాగానే నెయ్యి తింటాం. సో నెక్స్ట్ వచ్చేసిన తర్వాత ఈ బ్యాంబినో ఏదైతే వేయించి పెట్టుకున్నామో అది కూడా వేసేసి ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసేసుకోవాలి. ఎందుకంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అది కాస్త దగ్గరగా కావాలి, కాస్త పల్చగా ఉంది కదా, సో కొంచెం దగ్గరగా కావాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అవుతుంది. ఇలా అవుతున్నప్పుడు కాస్త సిమ్ మీద పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనకి ఈ స్ట్రక్చర్ అయితే సరిపోతుందా అనేసి చూసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆగేదేంటి, వేడి వేడిగా ఉన్నప్పుడే లాగించేసేయాలి. సో మమ్మీ అయితే బౌల్లో షిఫ్ట్ చేసేస్తుంది అనమాట, సర్వ్ బౌల్లో. So yummy yummy tasty tasty చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాం. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.